Friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మేము సండే రోజు అని చెప్పేసి మోపిదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ దేనికి ఫేమస్, అక్కడికి వెళ్తే ఏమేమి కోరికలు తీరుతాయి, ప్లస్ టెంపుల్లో దర్శనం టైమింగ్స్ ఏంటి, ఏమేం పూజలు చేస్తారు, అవన్నీ కలిపి ఈరోజు కంప్లీట్ డీటెయిల్గా అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు, టెంపుల్కి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. A to Z information అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒకరోజు ఏంటంటే సండే రోజు మేము మార్నింగే వెళ్ళామండి. మార్నింగే లేచి రెడీ అయ్యేసి బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసి రెడీ అయ్యేసి ఇంకా బయలుదేరాము. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి ఏంటంటే 70 కిలోమీటర్స్ అండి. మేము ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఇది ఈ వీడియోలోనే టూ టైమ్స్ వెళ్ళాము. 2 టైమ్స్ వెళ్ళిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే 2 టైమ్స్ వెళ్ళాను. 2 టైమ్స్ ఎప్పుడు రష్ ఉంది, ఎప్పుడు రష్ తక్కువ అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. మా వారు వేదాంశి అయితే కింద వెయిట్ చేస్తున్నారు. నేను పూజ అయితే అవన్నీ చేసేసుకొని రెడీ అయిపోయాము. నేను ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు నేను కంపల్సరీ ఇంట్లో పూజ చేసుకునే బయలుదేరుతాను అనమాట. అదొక అలవాటులాగా అయిపోయింది అనమాట నాకు. ఇంక మామూలుగా వెళ్ళేటప్పుడైతే అంతేం చేయను, కానీ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ నేను దీపారాధన చేసుకొని వెళ్తాను. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అంతేను. ఇంక ఇప్పుడైతే చూడండి మా వేదాంశి రెడీ అయిపోయింది. తనే ఎక్కడానికి, కారు ఎక్కడానికి రెడీగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే వీళ్ళిద్దరూ ఇప్పుడైతే వెక్కేసాము. మాకు వినాయకుడిది చిన్న విగ్రహం పెట్టుకున్నామండి. మేము ఎక్కడికి స్టార్ట్ అయినా కూడా మేము ఆ విగ్రహానికి ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకోవడం మాకు అలవాటు. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఫ్లవర్స్ అయితే వినాయకుడు పెట్టుకుంటాము. అది మర్చిపోయి ఎక్కేసామన్నమాట. అందుకని అక్కడ పక్కనే ఫ్లవర్స్ ఉన్నాయి, కోసుకొచ్చేసి పెట్టేసి బయలుదేరదామని ఫ్లవర్స్ అవి కోసుకొని వచ్చి పెట్టేశాను. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యేసరికి ఇది ఆఫ్టర్నూన్ అయిపోయింది, సారీ 11, 10:30, 11 అయిపోయింది అనమాట. బ్రేక్ఫాస్ట్ అవన్నీ తినేసి మేము బయలుదేరాము. మేము విజయవాడ నుంచి 70 కిలోమీటర్స్ ఉందండి. పామర్రు రూట్ అయితే 70 కిలోమీటర్స్, మచిలీపట్నం నుంచి గానైతే 100 కిలోమీటర్స్ వస్తుంది. ఈ పామర్రు రూట్ ఏంటంటే అది రోడ్స్ అయితే అస్సలు బాగాలేవండి, టైం ఎక్కువ పడుతుంది. మనం కొంచెం డిస్టెన్స్ ఎక్కువైనా కూడా ఈ మచిలీపట్నం రూట్ వెళ్ళడం బెటరు. మేము వెళ్ళేటప్పుడు ఈ పామర్రు రూట్ వెళ్ళి చాలా ఇబ్బంది పడిపోయాము.
ఇంక ఇప్పుడైతే ఇదిగో మా వేదాంశి ఎక్కగానే నిద్ర అయితే వచ్చేసింది. ఎవరైనా వెళ్ళేటప్పుడు డైరెక్ట్ మచిలీపట్నం నుంచి వెళ్ళడం బెటర్ అండి. రోడ్స్ బాగా వేస్తే ఇదైతే డిస్టెన్స్ తక్కువ, కానీ టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇది డిస్టెన్స్ ఎక్కువ, టైం తక్కువ పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి రోడ్స్ అయితే బాగాలేవు, వెళ్ళి ఒళ్ళంతా హోనమైపోతుంది. అందుకని చెప్పేసి రోడ్స్ బాగున్నాయి. మచిలీపట్నం రోడ్ అయితే వెళ్ళి చూడండి. గూగుల్ మ్యాప్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా చూసుకుంటూ మేము mopi devi టెంపుల్కి అయితే ఇక్కడ వెళ్ళాము. ఇంకా అవన్నీ బోర్డులు అవన్నీ చూసుకుంటూ అయితే బయలుదేరాము. ఫస్ట్ నేను మా వారు వెళ్ళాము, తర్వాత నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి వెళ్ళాము, సెకండ్ టైం అనమాట. ఇంకే టెంపుల్ ఎందుకు ఫేమస్ అంటే అక్కడ సర్పదోషాలు ఉన్నవాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ప్లస్ పెళ్ళిళ్ళు అవన్నీ లేట్ అయిన వాళ్ళు, శని దోషము కుజదోషం ఉండేవాళ్ళు, అలాంటి అయితే ఎక్కువ మంది ఉంటారనమాట. ఇంకా అక్కడికి వెళ్తే కంపల్సరీ జరుగుతుందనే ఒక నమ్మకం అనమాట. సండే రోజు వెళ్తే ఫుల్ రష్ అండి. మనము దర్శనంకు కూడా టికెట్ తీసుకోవాలి, టైం పడుతుంది. ఇప్పుడైతే మేము మోపిదేవి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ బోర్డు కూడా ఉంది, స్వామి దేవాలయం అని చెప్పేసి. మేము ఇంకా ఇక్కడ వచ్చేసి పక్కనే కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్ ఏంటంటే అక్కడ ఒక 50 రూపీస్ ఉంటుంది. కార్ అక్కడ పెట్టుకుంటే, పార్క్ చేసుకుంటే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. అక్కడ పెట్టుకుంటే పక్కనే ఉంది టెంపుల్ కూడా, పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, వాకబుల్ డిస్టెన్సే, ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే విజయవాడ నుంచి కూడా బస్సులు అయితే చాలా అవైలబిలిటీ ఉన్నాయి. అవనిగడ్డ అట్లా డైరెక్ట్ మోపిదేవికి కూడా టెంపుల్ వరకు కూడా బస్సెస్ అయితే ఫెసిలిటీ చాలా ఉందన్నమాట. ఇంకా అక్కడైతే టెంపుల్ ముందు మనకు కావాల్సినవి, అక్కడ పూజకు కావాల్సినవి పాలు ప్యాక్, ఆవు పాలు ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేస్తాం కదా, అమ్ముతున్నారనమాట. మనం ఇవి ఎక్కడ ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదైతే పార్కింగ్ దగ్గర అండి. పార్కింగ్ ముందైతే కొంచెం ప్లేస్ ఉంది, కొంచెం పెద్దది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కొలంలో పెట్టున్నారనమాట. బాగుంది కదా అని చెప్పేసి, లొకేషన్ బాగుందని చెప్పి నేను ఒక 1 మినిట్ అట్లా వీడియో తీసాను. ఈ కొలంలో అక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి. మేము ఇది యాక్చువల్గా ఇది తీసింది నేను తమ్ముడు వచ్చినప్పుడు తీసామన్నమాట. సండే రోజు మాత్రము వీడియో తీయడానికి నో ఛాన్స్ అండి, హెవీ రష్ అనమాట. అసలు ఫోన్స్ కూడా మార్నింగ్ అయితే ఫోన్స్ కూడా లోపలికి ఏమీ అలో చేయరు, పక్కన పెట్టేసి వెళ్ళాల్సిందే. ఈవినింగ్ అయితే రష్ తక్కువ ఉందన్నమాట. ఇంక ఫోన్స్ అక్కడ పెట్టడానికి స్టాండ్ అవన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకెవరన్నా మొక్కులు అవి ఉండేవాళ్ళు ఏంటంటే సండే రోజు మార్నింగే వచ్చేస్తారు. ఇక్కడికి ఏంటంటే సండే మార్నింగ్ అయితే ఎక్కువ మంది వచ్చేస్తారండి. ఎక్కువ మంది అంటే మొక్కులు ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు మార్నింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ ఎక్కువ రష్ ఉంటుంది. సండే రోజు, ఒక ట్యూస్డే రోజు మాత్రం చాలా హెవీ రష్ ఉంటుందంట. మామూలు దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం దేవుడిని ప్రశాంతంగా చూడాలి, మొక్కులు అవి ఏమీ లేవు అని అనుకుంటే మిగిలిన డేస్ వెళ్ళాలి. లేకపోతే సండే రోజు ఈవినింగ్కి వెళ్ళినా కూడా రష్ అయితే ఏముండదన్నమాట.
ఇంకేమన్నా మొక్కులు అలాంటివి ఉన్నప్పుడు మార్నింగ్ ఉపవాసం ఉంటారు కదా, అలా వెళ్ళొచ్చు. ఇంకా మేమైతే ఇంకా అక్కడ పెట్టేసి మేము ఇక్కడ గుడి పక్కనే పెద్ద బోర్డు ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి. ఇక్కడైతే చూడండి, ఇది యాక్చువల్గా మేము సండే రోజు ఈవినింగ్ నేను తమ్ముడు వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. ఈవినింగ్ అయితే రష్ ఏం లేదు, జనాలు కూడా ఏం లేరనమాట. ఇక్కడ టెంపుల్ ముందే కొబ్బరికాయలు కానీ ఇంకా ఆవు పాలు అన్నీ అమ్ముతున్నారండి. A to Z మనం ఏమి ఇంటి దగ్గర నుంచి స్పెషల్గా క్యారీ చేసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ అయితే అక్కడ అవైలబిలిటీగానే ఉన్నాయి. ఇంకా అవన్నీ రాసున్నారనమాట. అభిషేకం చేయించుకోవాలి మొక్కున్నప్పుడు, లేకపోతే మామూలుగా అభిషేకంకి 200, ఫాస్ట్గా దర్శనం చేసుకోవడానికి 50 రూపీస్. అది సండే రోజు అయితే దర్శనంకి టికెట్ తీసుకోవాలండి, మిగిలిన రోజుల్లో ఏం అవసరం లేదు, అసలు రష్ ఏమీ ఉండదు. ఇంక మామూలు అభిషేకాలు అట్లా మార్నింగ్ ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి అలాంటప్పుడు మాత్రం రష్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. మేమైతే ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ తీసేసుకొని టెంపుల్లోకి స్టార్ట్ అయిపోయాము. ఏంటంటే ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వాళ్ళకి కంపల్సరీ ఒక నెలలోనే ఆ కోరిక అయితే నెరవేరిపోతుందంటండి. చాలా మహిమగల దేవుడంట. ఇక్కడ విగ్రహం కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. కింద పాము పడగల పుట్ట ఉంటుంది. పుట్ట మీద మనకి శివుడికి పానవట్ట ఉంటుంది కదా, అలా ఉంటుందండి. ఆ కింద ఒక హోల్ ఉంటుంది దేవుడి దగ్గర, పుట్టలో నుంచి డైరెక్ట్ హోల్ అంట. ఇయర్కి ఒకసారి పుట్టలో నుంచి పాము బయటకు వస్తుందంట. ఇంకా అట్లా చాలా ఫేమస్ అండి. మామూలు పాముల పుట్ట మీద శివలింగం రూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి ఇక్కడ దర్శనమిస్తారనమాట. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, కుజదోషం కానీ, ఏదన్నా నాగదోషం ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే కంపల్సరీ అదైతే నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. చాలామంది కూడా మ్యారేజెస్ ఒక నెలలో అట్లా ఫిక్స్ అయిన వాళ్ళు చాలామంది రివ్యూస్ కూడా పెట్టుంటే నేను చదివానండి. నాకు యాక్చువల్గా ఇంతకుముందు నేను టీవీలో ఈ గుడి గురించి వేస్తుంటే చూశాను, కానీ అందరూ చెప్పారు అప్పుడు మాకు పిల్లలు లేట్ అయిందని చెప్పేసి అందరూ ఇక్కడికి వెళ్ళమన్నారు. కానీ నాకు రావడానికైతే వీలు కాలేదు. కానీ ఇక్కడ వేదాంశిని తీసుకొని అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడైతే క్యూ అండి. ఇప్పుడు మనం సండే రోజు కానీ వస్తే ఈ మొత్తం హెవీ రష్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మనం మామూలుగా పిల్లలు అట్లుంటే అట్లా వస్తే ఇక్కడ పుట్ట ఉంటుందండి. ఈ పుట్టని మనం సండే రోజు ఆ క్యూలో వచ్చి మాత్రం
ఒకటి పెట్టి ఒకటి తీసుకో.
ఇది పుట్ట ఉంటుందండి. పుట్ట దర్శనం అని రాసి ఉంటారనమాట. అభిషేకం అలా మొక్కుండే వాళ్ళు ఈ పుట్టలోకి వచ్చి పాలు పోసేసి మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడైతే టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ ఏమన్నా పూజలు అవన్నీ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ మండపాలన్నీ ఉన్నాయన్నమాట. వరుసగా ఏ పూజలైనా మనకు మొక్కున్న ఏమన్నా పూజలు చేయించుకోవాలన్నా అన్నీ ఇక్కడ ఉంటాయి. మనకేంటంటే ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఎప్పుడైనా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కొంతమంది ప్రదక్షిణలు చేయాలని ఈవినింగ్ టైంలోనే రమ్మని అక్కడ బోర్డు కూడా పెట్టున్నారు, ప్రదక్షిణలు టైమింగ్స్ అని చెప్పేసి ఈవినింగ్ టైమే ఇస్తున్నారనమాట.
ఆ?
ఇక్కడైతే ఇది టెంపుల్ లోపలండి. ఇక్కడ మనకి టెంపుల్ ముందే ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం పెద్దది ఉంటుందన్నమాట. ఇంక లోపల 3 అమ్మవారివి, దేవి వల్లసేన అవన్నీ రెండు విగ్రహాలు పక్కన మధ్యలో స్వామివారిది ఉంటుందన్నమాట.
కూర్చుంది రండి,
పాములు చుట్ట మీద ఉన్న లింగం అంటండి ఇది mopi devi.
కూర్చోండి
దానికి ఉండే హోల్లో నుంచి కింద పానవట్టం దగ్గర ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్లో నుంచి నాగుపాము సంవత్సరానికి ఒకసారి ఎప్పుడో మరి తెలియదు నాకు, అప్పుడు బయటకు వస్తుందంట. ఇక్కడ చాలా వింతలకి చాలా నిలయం అన్నమాట ఈ టెంపుల్ అయితే. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కంపల్సరీ ఇక్కడికి చాలా వస్తుంటారనమాట. ఈ కృష్ణా జిల్లా, ఇది కృష్ణా జిల్లాలో ఉంటుంది. మనకి విజయవాడ నుంచి ఒక 100 కిలోమీటర్స్, 70 కిలోమీటర్స్ అట్లా వస్తుందండి. వేరే వేరే రూట్ అయితే ఒకరు చెప్పాను కదా, పామర్రు రూట్ అయితే 70 వస్తుంది, మచిలీపట్నం రూట్ కానీ వస్తే 100 కిలోమీటర్స్ వస్తుంది. చాలా ఈజీగా మనమైతే ఈ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇంకెవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా స్వామివారిని దర్శించుకుని ఆ మొక్కు అయితే తీర్చుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ మొక్కులు మొక్కుకునే వాళ్ళు, ముడుపు కట్టేవాళ్ళు అవన్నీ ఇది గుడికి కొంచెం బయటకు వచ్చేస్తే అవన్నీ అండి. యాక్చువల్గా నేను కార్తీక మాసంలో ఒకసారి వచ్చాను. వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు మొత్తం టెంట్లు వేసేసి దీపాలు పెట్టడానికి పెట్టారనమాట. చాలా హెవీ రష్ ఉండిందండి.
రండి ఇంకా.
మేము ఫస్ట్ టైం వచ్చింది, అందుకనేమో హెవీ రష్గా ఉంది. ఇప్పుడైతే చూడండి ఎంతో పీస్ఫుల్గా ఉందండి.
ఇంక ఇదేగా బయట కూడా
మంచిగా దర్శనం చేసుకోవచ్చు అనమాట.
లేదంట.
ఇక్కడైతే కొంచెం ముందుకు రాగానే ఇక్కడ అన్నదానము అవన్నీ ఉంటాయి టెంపుల్లో.
ఆహా. ఎట్లా మరి అయితే
సండే రోజు మిగిలిన రోజుల్లో అన్నిట్లో ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ అన్నదానము అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉందమా? ఇది ఇక్కడ అన్నము అవన్నీ పెడుతున్నా.
ఉంటుంది. అభిషేకంకి కావాలంటే టికెట్స్ అవన్నీ తీసుకోవచ్చు అనమాట. అలా వెళ్ళేసి మేమైతే 2 టైమ్స్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ప్రశాంతంగా వచ్చామన్నమాట. కొంచెంసేపు కూర్చొని ఇంక అక్కడ ఉండేసి తర్వాత ఇంక వెంటనే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంత మంచి దర్శనం అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక అట్లా అయితే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకెవరైనా కూడా ఇలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు, ఏమన్నా నాగదోషం ఉండేవాళ్ళు కంపల్సరీ అయితే ఈ టెంపుల్ని విజిట్ చేయండి. కంపల్సరీ అయితే నెరవేరుతుంది. ఈసారి ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం దూరమైనా కూడా వచ్చేసి ఒకసారి దర్శనం చేసుకోండి, మంచిగా ఉంటుందన్నమాట. ఇంకంతేనండి. ఇదైతే బయట ఎగ్జిట్ అనమాట. ఇప్పటికే మేము.
బత్తులు అవన్నీ పెట్టేసి అమ్ముతున్నారనమాట న్యాచురల్వి. ఇంక ఈమె నేను తీసుకోలేదు. ఇంకా అవన్నీ ఏం లేకుండా ప్రసాదం తీసుకొని మేమైతే బయటకు వచ్చేసి ఇంకా మేము వెంటనే రిటర్న్ అయిపోయామండి. ఇలా మా Mopi Devi temple visit అయితే అలా జరిగింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి.